హాయ్ గాయస్, ఇవాళ మనం వచ్చి ప్రొద్దుటూరులో ఉన్నాం కదా. సో మనం తిరుపతి నుంచి ప్రొద్దుటూరుకి వచ్చాము. సో ఇక్కడ వన్ డే వెయిట్ చేసాము. వన్ డే వన్ డే ఫుల్గా వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనకి ఇక్కడ దువ్వూరు నుంచి మనకి రాజమండ్రికి కిరాయి వచ్చింది. సో బీరకాయ లోడ్ అంట. ఇప్పుడైతే వెళ్తున్నాము, వెళ్ళాక లోడ్ వేసుకోవాలి. సో ఇప్పుడే డీజిల్ పట్టాము. మామూలుగా పడదామని చెప్పి వెళ్ళాం కానీ అక్కడ డెన్సిటీ ఏం చూపించట్లేదు, అంటే ఫ్రాడ్ జరుగుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను తక్కువే పట్టాను, ఐదు రూపాయలు పట్టాను. సో మళ్ళా మళ్ళీ కావాలంటే ఎక్కడ మంచి పెట్రోల్ బంక్లో పట్టుకుందాం అని చెప్పేసి, అంటే ఇప్పుడు బాగా పాయింట్లో పడిపోయింది, ఎక్కడ ఆగిపోవడం ఉంటా అని చెప్పేసి ఐదు రూపాయలు పట్టాను. సో మిగతా మళ్ళీ పడుకుందాం. ఇప్పుడు మనం కానాగూడూరు అనే ఊరికైతే వచ్చాము. సో ఇక్కడ నుంచి ఇంకొక మూడు కిలోమీటర్ల దూరంలో మనకి లోడింగ్ అంట. ఈ పక్క ఎండ ఎక్కువ కాస్తుంది, అది ఈ పక్క మాత్రం ఎండలకు ఎక్కువ కాస్తుంది, అర్థం కావట్లేదు. ఎండ మాత్రం బీభత్సం కాస్తుంది ఇక్కడ. ఇలాంటి అట్మాస్ఫియర్ ఎప్పుడు చిన్నప్పుడు చూసేవాళ్ళం, మళ్ళీ ఈనాడు తెలుస్తుంది అనమాట. ఊరు ఎంట్రన్స్లో ఒక చెట్టు, చెట్టు కింద ఒక చల్లగా కూర్చోవడానికి బాగుంది ఇక్కడ. చూసారా ఎంత పూల తోటలు అనమాట. ఈ పక్క ఊర్లు చిన్నవైనా కానీ వ్యవసాయం ఎక్కువ ఉంటుంది. చూసారా, ఆ పక్క అరటి తోట, ఆ పక్క పప్పాయ, అటు నుంచి పూలు, మొక్కజొన్న, బా బాబా చాలా. మనల్ని అయితే లోడింగ్ రమ్మని చెప్పారు వాళ్ళు. సో లోడింగ్ ఇప్పుడు వెళ్తున్నాము. ఇదంతా చూసారా, ఇదంతా కొండ. ఈ కొండ పక్కన ఒక దారి, ఆ దారి పక్కన అంతా పొలాలు ఇంక ఈ పక్కంతా. సో ఇక్కడికైతే రోడ్డు అసలు బాగాలేదు. పర్లేదు, మనం అప్పుడు ఒకప్పట్లో పప్పాయ వెళ్ళిన రోడ్లతో పోల్చుకుంటే, రో ఆ రోడ్లతో పోల్చుకుంటే ఈ రోడ్డు చాలా బెటర్ అని చెప్పొచ్చు. నేను వీడియో కాల్ మాట్లాడుతుంటే అంతా వీడియో తీయలేకపోయాను, రిటర్న్లో తీస్తాను నేను వీడియో. సో అదనమాట. సో మొత్తానికి అయితే వచ్చేసాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ కనిపిస్తుంది కదా, తిక్కుగా కనిపిస్తుంది, అది బీరకాయ తోట. అక్కడికి వెళ్ళాలి మనం. ఇదంతా ఏదో వేస్తున్నారు, ఇదంతా గ్రాసా ఏంటి అర్థం కాదు, మరి వేస్తున్నారు మొత్తానికి. బీరకాయ తోట దగ్గరికి వచ్చాం కానీ అది ఇంకా కొంచెం ముందుంది. ఆడంతా ఎండ ఎక్కువ, ఇంకా టైం పడేలా ఉంది. సో అప్పటిదాకా ఎందుకు అటు ఎండలో ఉండడం అని చెప్పి ఇక్కడే ఆగిపోయి మనం. సో ఇక్కడ నీడ ఉంది చెట్టు కదా, చాలా చెట్టు ఉంది. సో మళ్ళీ పోదాం తర్వాత. ఇక్కడ మనం కాసేపు రెస్ట్ తీసుకొని వాళ్ళు పిలిచాక వెళ్తే బా బెటర్ ఇంకా అనేసి ఇక్కడ ఆపేసాం. సో ఇప్పుడైతే మనం రెస్ట్ తీసుకుందాం, ఇలా పిలిస్తే లోపల లోపల వెళ్దాం. మనం కాసేపు పడుకున్నాము లేవో అప్పుడే మనల్ని రమ్మని చెప్పారు. ఎందుకంటే అక్కడ దిగుమతి చేసిన అతను ఫోటోలు పెట్టమని చెప్పాడు. సో సరే పెడదామని చెప్పేసి ఇప్పుడు వెళ్తున్నా. బీరకాయ తోట ఇదిగో కనిపిస్తుంది కదా, అదో అదంతా బీరకాయ తోట అనమాట. ఇది ఆ చివరి నుంచి ఆ చివరి అంతా బీరకాయ తోట ఇదంతా. ఇప్పుడైతే మనం బీరకాయ తోటలోకి వచ్చామన్నమాట. సో ఇదేనా బీరకాయ తోట ఇలా ఉంటుంది చూసారా. ఇలా వెళ్తే ఇవన్నీ బీరకాయలు. ఇంకా చూసారా ఎంత బాగున్నాయో, లేత లేతగా ఉన్నాయి. కాదు ఇది ముదిరిపోయింది.
సో అదనమాట. ఇలా మొత్తానికి బీరకాయ తోటలు ఎలా ఉంటాయి. నేను ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం బీరకాయ తోటలో అడుగు పెట్టడం. ఇలా అంటే అనమాట. ఇది బాగా లేతగా ఉంది ఇది. వా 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 ఇది చాలా లేతగా ఉంది, పైగా పొడుగ్గా బాగుంది ఇది. సూపర్ బాగుందబ్బా. బీరకాయ తోట ఇలా ఉంటుంది అనమాట. అసలు నేను బీరకాయ తోట ఎప్పుడు చూసి కూడా లేదు, ఇదే ఫస్ట్ టైం. అంతా నా బండి చలవా అని చెప్పి అంతా బాగా తిరుగుతున్నాం, బాగానే చూస్తున్నాం. ఇక్కడెక్కడే ఉన్నారంట మన కోసేవాళ్ళు. వాళ్ళు నిజంగా కోస్తున్నారో లేదో తెలియదు. మొత్తానికైతే వచ్చే వాళ్ళు నమ్ముకొని వాళ్ళు ఇంకా కనపడరు నాకు.
అందరు పని చేస్తేనే మనం వాడు చేపించుకునేది, ఒక్కరే కాదు చేసేది. చేసి ఒక్కరే చేస్తే అవుతుందేమో అది.
వాళ్ళంతా కూలోళ్ళు కోసేసి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఇంకా ప్యాకింగ్ అది జరుగుతుందంట. సో అక్కడికి వెళ్ళామంటే మనకు కూడా లోడ్ వేస్తారు. ఇంకా నా బండి అక్కడే ఉంది, మామూలు చూద్దాం వచ్చానమాట. వాడికి ఫోటోలు పెట్టాలట కదా, అందుకోసం వెళ్తున్నా. అక్కడ ఏ విషయం చూసి తర్వాత మనం బండి తీసుకెళ్దాం. ఇప్పుడు మనం లోడింగ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది అంతా ఇది అడవి. అమ్మ ఈ పచ్చడి వేయాలని నాకు అందుకే కొంచెం బాధాకరమైన విషయం అన్నమాట. అసలు చూసారా మొత్తం ఇది అడవి, అడవి అడవి గొట్టు, అడవి రాళ్ళు. దీంట్లో అంతా బండ్లు వేసుకుని తిప్పాలా. ఇదిగో ఇదేనమాట. ఇదో అక్కడ వచ్చాం కదా, ఇదే ఇక్కడ మనకి లోడింగ్ పాయింట్. అమ్మ ఏడబెట్టాలి బండి ఇప్పుడు నీడ లేదు అసలు. సో బండి ప్యాకింగ్ అయితే అయిపోయింది. అయితే చూసారా ఇలా చేస్తాం ప్యాకింగ్ అంతా కాటన్ బాక్స్లో చేస్తారు. ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయిపోయినవి, ఇవి కూడా ప్యాకింగ్ అయిపోయినవి. ఇవన్నీ ముదిరిపోయినవి, పనికిరావు అనమాట, వేస్ట్ అయిపోయినవి. ఇవన్నీ ముదిరిపోయినవి, పనికిరావు. సో ఇవి సో వీటిలో డివైడ్ చేసి మంచివి ఏంటి చెడ్డవి ఏంటి చేసి అన్నీ వేసి ఇందులో పోస్తాం అనమాట. ఇవి ఇంకా ప్యాక్ చేయాలి కొన్ని.
నలభై ఐదు.
చేతి పరికలు ఇచ్చేసినారా ఈగలు?
సో మన బండి అయితే లోడ్ అయిపోయింది, పట్టుకడ కట్టేసాము, ఇంక స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ రోడ్డు కొంచెం హైవే ఎక్కే వరకు కొంచెం ఇబ్బంది. హైవే ఎక్కాను అంటే ఇంక వాళ్ళు చూసుకుని భయపడిన అవసరం లేదు. లోడ్ అయితే కొంచెం హైట్ వచ్చింది కానీ బట్ ఇది మూడు టన్నులే ఉండేది, ఎక్కువ లేదు ఇది. కానీ హైట్ వెళ్ళింది, ఎందుకంటే పెద్ద పెద్ద బాక్సులు కదా అందుకోసం. ఈ రోడ్డు మొత్తం అంతా అడవి, ఇదంతా ఇదంతా అడవి అనమాట. కొట్టి కింద వేసారు, ఇదంతా గ్రాసు, పశువుల మేత ఇదంతా. ఆ పక్క అంతా ఏమో బీరకాయ. ఇంకొక ఫోర్ క్రాప్స్ వస్తాయి ఇది. ఇంకో ఫోర్ క్రాప్స్ అయిపోయిన తర్వాత మొత్తం క్లోజ్ అయిపోతుందంట, ఇంకా మళ్ళీ ఏముండదు, మళ్ళీ తీసేస్తారు పంట. చూసారా రైతులు ఆ కొండ మొత్తం కొట్టి దున్ని దుక్కి చేసి పంట ఏదో వేస్తున్నారట. ఇదంతా శనగేస్తున్నారు. ఆ పక్క ఏదో వేసారు, మరి పూల చెట్లు ఏంటో మరి వేసారు. ఏమైనా రైతులు అబ్బా కొండనే కొట్టి పొలం చేశారా. సో ఇప్పుడైతే మనం వచ్చామంట, హైవేకి వచ్చాము. ఇంక ఇక్కడ నుంచి హైవే ఎక్కి మైదుకూరుకి వెళ్ళాలి. మైదుకూరు నుంచి మనం వెళ్ళామంటే అటు వెళ్ళిపోతాం ఇంకా మార్కాపురం, I mean sorry sorry ఇప్పుడు బైపాస్ ఎక్కాం కదా. ఈ బైపాస్ మనం యాక్చువల్గా అయితే ఇది నంద్యాల దగ్గర నుంచి చూపిస్తుంది, నంద్యాలకి నంద్యాల కన్నా ముందు నుంచి చూపిస్తుంది. కానీ ఇంకా అటు ఏమో మనకు తెలియదు రోడ్ ఎలా ఉంటుంది ఏంటనేసి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ మనం వెనక్కి వెళ్తున్నాం అనమాట. మైదుకూరుకి వెళ్ళి మైదుకూరు నుంచి ఇటు గిద్దలూరు, పోరుమావిల్ల, అటు అటుగా మనం వినుకొండ, ఇంకా గుంటూరు అలా వెళ్ళిపోతాం అనమాట. సో దానికోసం అయితే ఇప్పుడు ఇలా వెళ్తున్నాము. ఒకసారి లుక్ చేద్దాం ఎలా ఉంది ఏంటనేసి లోడు, ఎందుకంటే అసలు బాగోలే కదా. ఏంది ఇది ఆయిల్ కొట్టింది, నీళ్ళు కొట్టిందా? ఓకే నీళ్ళేలే. ఓకే తాళ్ళని గట్టిగా ఉన్నాయి కదా, ఎందుకంటే ఇంతకుముందు రోడ్ అసలు బాగోలే కదా. సో ఇది డోర్ పట్టలేదు, మనకి కింద కట్టాము. ఓకే ప్రాబ్లం లేదు. ఇవన్నీ కొంచెం లూజ్గానే ఉన్నాయి, లూజ్ అంటే లూజ్ కాదు, టైట్ కాదు. ఓకే పడకుండా ఉంటే చాలు, మనకి ఏం అవసరం లేదు. ఓకే గాలి కూడా బాగానే ఉంది. ఓకే వెరీ గుడ్. ఇంక బయలుదేరుతామంటే సరిపోతుంది, ఇంకా వెళ్ళిపోదాం.
అబ్బా ఎండ బీభత్సంగా అసలు అసలు చోయి బొయ్యి అంటది అసలు ఎండకి. అది చూసారా ఎండ ఎలా కాస్తుందో, కరెక్ట్గా పడుతుంది ఇట చెంపకు చెవి మీద పడుతుంది ఎండ. బాబా ఇప్పుడు మనం మైదుకూరు దాటుకొని ఇట పోరమాడ రోడ్డు మీద వెళ్తున్నాం అనమాట. అటుపక్క కూడా వెళ్ళొచ్చు, ఆ టోల్ రోడ్డు బాగుంటుంది ఆ పక్క, కానీ బద్దల మీద వెళ్ళొచ్చు. కానీ ఆ రోడ్లో పోతే టోల్ గేట్లు వస్తాయి, పైగా మనకి మూడు వందల రూపాయలు టోల్ గేట్ ఎక్స్ట్రా అవుతుంది. సో ఈ రోడ్లో అయితే మనకి మూడు వందల రూపాయలు తగ్గుతుంది అనమాట టోల్ గేటు. అందుకోసం అని చెప్పేసి ఇలా వెళ్ళిపోతున్నాము. ఆ మూడు వందల రూపాయలు మిగులుతాయి కదా, సో ఆ మూడు వందల రూపాయలు అనేది మనం పోలీసు ఆపితే ఇవ్వడానికి బస్సు పనికి వస్తుంది. సో అందుకోసం అయితే ఇలా వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు పోరమాడ దగ్గర ఉన్నాము. ఇదంతా ఫారెస్ట్ ఏరియా, పెద్ద ఘాటుగా ఏం కాదు కానీ మామూలుగా ఫారెస్ట్ ఏరియా ఇదంతా. మొత్తం మధురలోనే ఉంది రోడ్డు. ఈ రూట్లో ఒకప్పుడు నేను వచ్చా, బట్ అప్పుడు నైట్ రావడం వల్ల నాకు అన్నీ ఇంకా గుర్తులేవు. సో ఇది మళ్ళీ సెకండ్ టైం అన్నమాట ఈ రూట్లో రావడం. సో మాకు ఇదనమాట. అప్పుడు ఎప్పుడో మనం టమాటో రోడ్ తెచ్చినప్పుడు వచ్చాము ఇలా ఇక్కడ నుంచి ఈ రూట్లో. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాం. పొరపాటున కానీ ఏ అర్ధరాత్రి కానీ టైర్ అయినా పంచర్ అయింది అనుకో ఈ రూట్లో, ఇంకా చచ్చినట్టే, ఇంకా అది కూర్చోవాల్సిందే. కానీ ఎవడూ హెల్ప్ చేయడు, ఏ హెల్ప్ మనం చేసుకోలేము. అన్నీ రెడీగా ఉంటే పర్లేదు, ఏమీ లేకుండా కానీ ఒకటే టైర్ ఉంటుందంటే ఇంకంతే, నైట్ అంతా ఇక్కడ బిక్కు బిక్కున కూర్చొని భయపడుతూ భయపడుతూ ఉండాల్సిందే. ఇక్కడంతా రోడ్డు వేస్తున్నారు, ఆ పక్క రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో సో రెండు బళ్ళు ఒకే పక్క వదలడం వల్ల మనకి ట్రాఫిక్ అయితే అవుతుందన్నమాట. ఇప్పుడే మనం డీజిల్ పట్టుకున్నాము. సో ఫుల్ ట్యాంక్ రెండు పాయింట్లు తక్కువ వచ్చింది. ఇంకా డీజిల్ అయిపోయే వరకు ఏడ ఆపే పని లేదు, ఇంక వెళ్ళిపోవడం అంతే. ఎందుకంటే టైమింగ్ లోడ్ ఇది. సో కాబట్టి మనం ఎంత త్వరగా వెళ్తే అంత మంచిదన్నమాట. ఇదేదో ఊరు మొత్తం రోడ్డు మొత్తం నీళ్ళు తడిపి తడిపేశారు వీళ్ళు. ఏమంటే ఇగో ఈ అమ్మాయి చూసారా నీళ్ళని పోస్తున్నారు. ఇదే దేవుడు ఊరే ఊరేగింపులా ఉంది. కొట్టండి కొట్టండి. ఓకే బాగుంది. ఏదో దేవుడు ఊరేగింపులా ఉంది, బాగా చేస్తున్నారు. అదిగో విశ్వనాథపురం. సో మొత్తానికి వచ్చేది మనం హైవే ఎక్కాం అనమాట. ఆ పక్క నుంచి అంతా వచ్చి గుంటూరులో వచ్చి కలుసుకున్నాము. సో ఎప్పుడే డీజిల్ కూడా అయిపోయింది, మళ్ళీ డీజిల్ పట్టాము. రెండు వేల రూపాయలు మళ్ళీ డీజిల్ పట్టాము. అది పార్టీ అతను అప్పుడే ఫోన్ చేసి ఇంకా అక్కడే ఉన్నావా, ఇంకెప్పుడు వస్తావు, ఇంకెప్పుడు వస్తావా అంటున్నాడు. వాళ్ళు బండి వదిలిందే మూడున్నరకు వెళ్ళారు. మ్యాప్లో చూపించే టైం ప్రకారం మ్యాప్లో చూపించే టైం ప్రకారం కరెక్ట్గానే వస్తున్నా. అయినా కానీ ఇంకా రాలేదా ఇంకా రాలేదా వచ్చే వచ్చే అంటున్నాడు. ఎక్కడ వచ్చేస్తా, ఇంతవరకు తిన్నకూడదు అసలు.
అలా ఉందన్నమాట. ఈ టైమింగ్ లోడ్లతో తోలితే ఎలా ఉంటుంది పరిస్థితి. త్రీ థర్టీకి స్టార్ట్ చేసాం డ్రైవింగ్. అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు గుంటూరు వచ్చాం కానీ దాదాపు మూడు వందల కిలోమీటర్ల దాకా వచ్చేసాము. అయినా ఇంతవరకు ఎక్కడ బండి ఆపలేదు, నేను ఆగలేదు. Non stop driving, non stop కొడుతున్నాం అన్నమాట. ఇంకా అలా ఉంది. ఇంకెక్కడ ఆగుదామో టిఫిన్ చేద్దామన్నా కానీ ఇప్పుడు టైం ఉండ టైం సరిపోదేమో. ఆడు రా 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 అని ఫోన్ మీద ఫోన్ చేస్తున్నా అప్పుడే. ఇది భీమడోలు నుంచి మనకి ఏదో తిమ్మ సముద్రమో ఏదో పెట్టాడన్నమాట మనకి. తణుకు కానీ తణుకు కాదు అది, తిమ్మ సముద్రం ఏదో పెట్టాడు. తిమ్మాపురం అనుకుంటా. ఎస్, తిమ్మాపురం ఊరు పెట్టాడు. అది దారిలో మనకి అమ్మయ్య ఒకడు వచ్చాడు. అంటే అది యాక్చువల్గా ఆ పక్క వస్తుందన్నమాట అది లైను. మధ్యలో రైల్వే గేట్ ఒకటి వర్క్ జరుగు వర్క్ జరుగుతుంది, అందుకోసం మనకి అయితే డైవర్ట్ చేశారు పక్క. ఇది ఏటో ఏటో ఓన్లీ సింగిల్ రోడ్ పోతుంది. అసలు దారిలో కలుసుకుంటో లేదో భయం వేస్తుంది నాకు. ఎవరు రావట్లేదు అనుకున్నా ఒకడేదో పోయాడు కానీ ఆడ ఆగుంటే బాగుండేది. అసలు ఎటన్నా ఉందో లేదో తెలియదు మరి, చూద్దాం. ఈ అమ్మాయి రోడ్లు కరెక్ట్గా బెటర్ ఇల్లు. మన మ్యాప్ గూగుల్ తల్లేమో భయంకరంగా చూపిస్తుంది. ఇదిగో ఇదో ఊరు వచ్చింది, వడ్లపట్ల అంట ఊరి పేరు. వడ్లపట్ల అంటే ఇంక ఈ ఊరు నుంచి మనం వెళ్ళాలా? వెళ్ళాలా కానీ అసలు ఎక్కడ ఉందో లేదో తెలియట్లా మరి. ఎవరు కూడా లేరు అడుగుదామంటే కూడా. మన గూగుల్ తల్లేమో అది చూసారు గొడ్లగూబ, గొడ్లగూబ దారి కాస్తున్నది. ఇదేంటి మరీ మారుమూల గ్రామంలో ఉంది, అసలు బైపాస్లో దారి కలుసుకుంటుందో లేదో తెలియట్లేదు ఇది. చూద్దాం మరి కలుసుకుంటుందా లేదా. గూగుల్ తల్లి ఎంత పని చేసావు నువ్వు. ఇక్కడికి వచ్చాము, ఈ రోడ్డు ఎలా పోవాలో అర్థం కావట్లా. ఇలా పోతే ఏమో తిరుక్కొని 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 ఆడికి వస్తుంది. అసలు ఇది రోడ్డా లేకపోతే ఫ్లైఓవరా ఏం అర్థం కావట్లేదు ఎట్ట పోవాలో. ఈ రాత్రిలో బాగా ఇరుక్కున్నారా బాబోయ్. ఎవరన్నా ఒకడు వస్తే బాగుండు ఈ రూట్లో. ఏమన్నా పోతుందా? ఇది కూడా పోయేలా లేదు. అచ్చచ్చా, ఎలా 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 వెళ్ళాలి చూద్దాం. మన దేవుడు పెట్టినట్టు అవుతుంది, ఇలాగే వెళ్దాము. ఇది కాకపోతే మళ్ళీ తిరుక్కొని రావాలి. ఇక్కడ తిరుక్కొని రావడానికి కూడా ప్లేస్ లేదే. How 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 ఓడి అమ్మాయి ఎట్ట అర్థం కాదు అసలు, రోడ్డు లేదు పక్క. అది తిరుక్కొని పోవాల్సిందేనా? ఈ బాక్స్ అన్నీ వచ్చేసి తణుకు వచ్చేసాయి. ఇది పడిపోయేలా ఉంది, ఇంకా పడిపోలేదు పాపం. ఎలా తిప్పాలరా బాబు ఈడ. ఛా, ఎవరో ఒక మనిషి ఒక బైకు ఇంతకుముందు ఎవడో వచ్చాడు, వాడు ఎట్ట పోయాడో తెలియదు మరి. సో మొత్తంగా అయితే మనం తిప్పించుకున్నాం బండి. ఇంక ఇలా వెళ్తే పని అవ్వదు, వెళ్ళిపోవాలి ఇంక మనం. అటు తిరిగి రావాలి ఇంకా, ఇది రూట్ లేదు ఈ పక్క అసలు. అయితే ఇదే అనుకుంటా రూట్ కొత్తగా కట్టేసింది, బట్ మనకి మన బండిలో సరిపోదు కాబట్టి వెళ్ళిపోవాలి ఇంకా. మనం ఆ రూట్లో కానీ పోకుండా అంటే సరిపోయింది. అది అది అనవసరంగా అది భీమడోలు మేము చూపించింది, అనవసరంగా టైం అంతా వేస్ట్. దాదాపు ఒక దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ తినేసింది అది. సో ఇప్పుడు మళ్ళీ మనం నల్జర్లోకి వచ్చి నల్జర్ల నుంచి వెళ్దాం అనేసి చెప్పి మళ్ళీ బైపాస్ ఎక్కాం అనమాట. ఇంకా మనకైతే టైం అస్సలు లేదు, బాగా టైట్గా ఉంది. వాళ్ళు ఫోన్ మీద ఫోన్లు చేస్తున్నారు. సో అందుకే డెబ్బై డెబ్బై స్పీడ్లో వెళ్తున్నాము. ఇంకా గట్టిగా తొక్కినామంటే ఏడ ఊడిపోతాయని భయం వేస్తుంది. ఆల్రెడీ కట్లన్నీ లూజ్ అయిపోయినాయి. అసలే టైం అయిపోతుంది అనుకుంటే మళ్ళీ పొగ ఒకటి చూసారా, అసలు ఏమీ కనిపించట్లే ఆ రోడ్డు, అంత దారుణంగా ఉంది. ఏంటి వీళ్ళు కనిపిస్తుంది నాకు కనిపించట్లేదా, లేకపోతే నాకు వీళ్ళు కూడా అంతగా ఉందా? నువ్వు పోరబ్బా. సో మనం తణుకుకి అయితే వచ్చామన్నమాట, లోడింగ్ అన్లోడ్ పాయింట్కి. ఇదే నేనమ్మ దీనికి రావడం కోసం ఆ మ్యాప్ చూపిస్తుంది, నానా ఘోరం చేపించి అబ్బాబ్బా అంతా ఇంత కాదు. సో మొత్తం వచ్చాము. ఇప్పుడు పెట్టేటికి ఫోన్ చేయాలి. ఇది తాళ్ళు మొత్తం లూజ్ అయిపోయి అన్నీ అసలు ఎందుకు అయిందో ఇలా తెలియదు కానీ మొత్తానికి ఇలా అయిపోయింది అనమాట. ఇది కూడా వచ్చేసింది వెనక్కి. సో ఇలా వచ్చింది.
అటు చూపించాను కదా. మొత్తానికి తగులు అయితే అలవాటు చేసాము కొన్ని, ఇంకా మీద రాజమండ్రి పోవాలా. చూసారా ఫోగ్ అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు అసలు అంతా బాగా అల్లుకుందన్నమాట ఫోగ్ అయితే. మార్కెట్ సూపర్గా ఉంది చూడండి కదా, early morning full vibe super సూపర్గా ఉంది. అయితే మనం పట్టకట్టుకోవాలి ఇంకా కొంచెం బాగా కట్టుకొని తర్వాత వీడు గేట్ ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చేసి వద్దాం. ఓ నీ అమ్మ ఏం కనిపించట్లేగా చూసారా, ఫుల్ ఫోగ్ ఉంది అంతా, ఏం కనిపించట్లేదు అసలు. ముని వైబరే కాదు మొత్తం అంతా అలిగిపోయిందాగా అసలు. ఆగండి ఆగండి, నేను అసలే పటకట్టుకోవాలి ముందెళ్ళి. ఈ ఈ ఫోగ్లో లైట్లు అయితే సూపర్గా ఉన్నాయి చూడండి కదా. వావ్, వెరీ నైస్ లొకేషన్ బా, నైస్. స్పీడ్ బ్రేక్ కనిపించట్లేదు అసలు. చూడు బళ్ళు వస్తున్నాయా,
రావట్లేదు.
ఎదరపదం బస్సులు కనిపించట్లేదు అసలు.
బాక్స్లే కానీ పర్లేదంటే వచ్చేద్దాం. పర్లేదు, బాగా ఉంటాయి. రైతు బజార్ బోర్డు ఉందా? మూడు యాభై ముప్పై సరిపోద్ది మనకి. మూడు వేలు మూడు ముప్పై అలా ఉంది. వస్తున్నా, ఆగండి.
ఏ వ్యాపారం చూసారా ఎలా అవుతుంది రాజమండ్రి మార్కెట్. ఏ పాకలే లాకలే పోవడం అంతే. ఇంకా వస్తున్నాం బా వస్తున్నాం. సో బండి అయితే అన్లోడ్ అయిపోయింది. సో మొత్తానికి మనకి కిరాయి వచ్చిందనమాట. అదిగో చూసారా, కిరాయి వచ్చిందనమాట. అదిగో చూసారా ఎంత డబ్బులు వచ్చిందో మనకి.
అంతా గలగలగలమంటుంది మహాలక్ష్మి. సో కిరాయి వచ్చి మనకి పదమూడు వేలు, అందులో ఖర్చులు నాలుగు వేల ఐదు వందల రూపాయలు, డీజిల్ ఒక ఐదు వందల రూపాయలు, టోల్ గేట్లు ఐదు వేల రూపాయలు ఖర్చులు. పోలీసులు ఎక్కడ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, పోలీసులకు ఎక్కడ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. సో అందుకని మనకి ఐదు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. పదమూడు వేలు ఐదు ఐదు వేలు పదమూడు వేలు ఐదు వేల రూపాయలు ఖర్చు పోతే మనకి ఎనిమిది వేల రూపాయలు అయితే మిగిలిందనమాట. So that's it. So అది గైస్ టుడే వీడియో. మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.